దళితవాడ పంచాయతీ ధ్యేయంగా ఈ నెల 10వ తేదీన అనకాపల్లి జిల్లా పాయకరావుపేట సబ్ స్టేషన్ ప్రక్కన గ్రౌండ్ నందు మహాసంకల్ప సభ నిర్వహిస్తున్నట్లు తుని, పాయకరావుపేట దళిత నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పాయకరావుపేట మహాసంకల్ప సభకు ప్రజలు వేల సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చెందిన అందరూ హాజరై దళితుల ఐక్యతను చాటి చెప్పాలని కోరారు. అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డీజీపీ పివి సునీల్ కుమార్ ఆశయ సాధన కోసం దళిత సోదరులు కృషి చేయాలని తెలిపారు.
నా దళిత సోదరులందరికీ జై భీములు తెలియజేసుకుంటూ, ప్రత్యేక దళితవాడ దళిత పంచాయతీ పేరు మీద రేపు 10వ తారీఖున జరగనున్నటువంటి ఎయిమ్ డీజీపీ సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి 10-10-2024 మధ్యాహ్నం 3 గంటల నుంచి పాయకరావుపేట ఎలక్ట్రికల్ గ్రౌండ్లో గల రాజా గ్రౌండ్లో గల ఈ ఖాళీ స్థలంలో వేలాది మందితో ఈ సభ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దళితవాడ ప్రత్యేక పంచాయతీ పేరు మీద మరి సునీల్ కుమార్ గారు అనేక ఎజెండా తయారు చేసి అనేక పార్టీలకు అందరికీ అందివ్వడం జరిగింది. రాజకీయంతో మాకు సంబంధం లేదు, అటు ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు. ఏ పార్టీ అయితే మాకు మా దళితులందరినీ ప్రత్యేక పంచాయతీగా చేస్తాదో ఆ పార్టీకి మేము పూర్తి మద్దతు తెలుపుతామని చెప్పేసి సమావేశంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సమావేశానికి 20-30 వేల మంది పైనే వస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇటు స్టేట్ అంతా పిలుపునిచ్చారు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో. మరి ఈ సమావేశానికి మాలా మాదిగి రెల్లని లేదు, ప్రతి ఒక్క దళితుడు 59 కులాలు ఎక్కడున్నా సరే దళితులనే కాదు ప్రత్యేక పంచాయతీని గౌరవించి ఎవరైతే మాకు సహకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే మాకు ఎప్పటి నుంచో అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినటువంటి ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రత్యేకంగా మా దళిత వాడ మేమే పరిపాలించుకోవాలా, మా పంచాయతీ మాకే ఉండాలా, మా ఎంప్లాయీస్ మాకే ఉండాలా, మా నిధులు మాకే ఉండాలా, మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు మాకు సరిపోవటం లేదు, మాకు ప్రత్యేకంగా ఏం చూడటం లేదనే భావంతో మా ఏం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో రేపు 10వ తారీఖున జరుగుతున్నటువంటి ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా దళిత సోదరులు.
చాలా సంవత్సరాలుగా అనగాని వర్గానికి ఎంతో నష్టపోతుంది మన జాతి, అందులో ముఖ్యంగా దళిత జాతి. స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలుగా అయినా సరే మన ఆర్థిక పరిస్థితులు కానీ అసమానతలు కానీ తగ్గలేని పరిస్థితుల్లో మన నాయకులు పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు ఒక మంచి ఎజెండాని ప్రవేశపెట్టారు. గత 10 సంవత్సరాలుగా ప్రతి గ్రామం కూడా ఆ ఎజెండాను తీసుకెళ్తూ రాష్ట్రంలో విస్తృత స్థాయిలో మరి ఎజెండా సిద్ధాంతంతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతంతో పాటు మరి దళితవాడ పంచాయతీ కాంక్ష ఈరోజు శివరంకంగా రేపు పాయకరావుపేటలో చెలో పాయకరావుపేట పిలుపునివ్వడం జరిగింది. 10/10/2024న శనివారం మధ్యాహ్నం 4 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమానికి దళితులు అలాగే బహుజనులు అందరూ కూడా మరి సపోర్ట్ చేస్తూ మరి ఈ గ్రౌండ్లో మరి రాష్ట్రానికి వినబడేలాగా ఎవరైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన్ని మన గవర్నమెంట్ ఆర్డర్ అడుగుతున్నాం. మీ అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే రాజకీయంగా కానీ లేకపోతే ఆర్థికంగా కానీ దళిత స్థితిగతులు రోజు రోజుకి మారిపోతున్నాయి. కానీ ఏంటంటే మన ఆర్థికంగా బలంగా ఉండాలంటే దళిత వాళ్ళు ఎప్పుడైతే పంచాయతీలు అయ్యాయో ఖచ్చితంగా మనం రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బలమవుతాం. మన సప్లై నిధులన్నీ కూడా పక్కదారి మళ్ళిస్తున్నారు. మరి సంవత్సరానికి 18,000 కోట్లు మరి సప్లై నిధుల కోసం మరి మనకి దళిత వాళ్ళ పంచాయతీలు చేస్తే ప్రతి నాయకుడు కూడా మరి దళితుల్లో కూడా మంచి సర్పంచ్లు అవుతారు. అక్కడి నుంచి ఆర్థికంగా ఎదుగుతూ మరి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కూడా ఇక్కడి నుంచి స్థానికంగా వస్తారని చెప్పేసి ఇటువంటి సభకు మీ అందరూ కూడా తరలి వచ్చి మరి ఐక్యంగా మన ఐక్య చాటి మరి గవర్నమెంట్ని ఈ జీవో ప్రవేశపెట్టేలాగా మరి అందరూ కూడా మద్దతు ఇస్తారని చెప్పేసి సెలవు చూసుకుంటూ అందరికీ జైభీములు.
దళిత గ్రామాలు మన పంచాయతీలు మన పరిపాలన అనే ఉద్దేశంతో పివి సునీల్ కుమార్ గారు నాయకత్వంలో మరి ఇక్కడ పాయకరావుపేటలో రేపు 10వ తారీఖున 3 గంటలకి పాయకరావుపేట గ్రౌండ్లో మరి భారీ ఎత్తున సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ ఎయిమ్ అనేది గత 10 సంవత్సరాల బట్టి నుంచి కూడా ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తుంది. తమ్ముడు మరి దిలీపు మరి పాయకరావుపేటలో దళితులు నియోజకవర్గం కాబట్టి, దళితులు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి మరి ఇక్కడ ప్లేస్ నిర్ణయించి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎయిమ్ అంటే ఈ అంబేద్కర్ ఇండియన్ మిషన్, ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించి లేని ఇది ఒక సంస్థ, ఇది ఓన్లీ అణగారిన జాతులకే ఉద్దేశించి పెట్టినటువంటి సంస్థ. కాబట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఈ సభను ఏ రాజకీయ కోణంతో చూడకుండా పార్టీలకు అతీతంగా పార్టీలు పక్కన పెట్టి మన దళితులకు ఏనాడు నుంచో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మన దళితులకు అన్యాయం జరుగుతూనే ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినప్పుడు మనకు దళిత వాడలు, దళిత పంచాయతీలు, దళిత గ్రామాలు, దళిత నియోజకవర్గాలు సపరేట్గా ఆ దళిత బిడ్డలకు హాస్టల్స్ ఎన్ని సౌకర్యాలు కూడా రాస్తే కొంతమంది దీన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించిన ఈయన మండు పట్టుదలతో పట్టుదల పట్టి నా చిన్న గ్రామాలు నా దళిత బిడ్డలందరూ కూడా పైకి రావాలనే ఉద్దేశంతో మన వాడలు మన గ్రామాలు మన పరిపాలన చేసుకున్నప్పుడే మన బానిసత్వం నుండి పైకి ఎదుగుతామని చెప్పి ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు. అయితే ఈ మనకి భారతదేశంగా విడిపోయి మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ఆ పక్కన ఉన్న పాకిస్తాన్ కూడా మన ఇండియాలోనే ఒక భాగంగా ఉండేది. అయితే మహాత్మా
జిన్నా
జిన్నా ఏమన్నాడంటే, అదే మహమ్మద్ జిన్నా, నాకు ఈ పాకిస్తాన్ని భారతదేశం నేను విడుదల చేసేయండి, నా దేశాన్ని నేను పాలించుకుంటాను అన్నాడు.
మహమ్మద్.
అప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే అన్నాడు, ఈ పరిపాలించే పరిపాలకులు నెహ్రూ గారిని, గాంధీ గారు అందరూ కూడా మా మహమ్మద్ జిన్నా పాకిస్తాన్ అడుగుతున్నాడు కాబట్టి పాకిస్తాన్ నా దేశంలో చెడిపోతే నా దళితులందరికీ కూడా నేను ఒక దేశంగా పట్టుకుని మనకి దురదృష్టకరం. అయితే ఈ యొక్క దళిత రథాన్ని ఎవరో ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి మరి పివి సునీల్ కుమార్ గారు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి మరి 10 సంవత్సరాల బట్టి నుంచి ఈ దళిత ఉద్యమ రథాన్ని భుజం వేసుకొని ముందుకు నడిపిస్తున్నాడు కాబట్టి ఆయనకి మనం సపోర్ట్ చేసి ఆయన ఇంకనూ ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్లి మన దళితుల వాయస్సు ఈ రాష్ట్రాన్నే కాదు దేశంలో కూడా ఆయన ద్వారా మనం వినిపించుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రజల్ని మనం అందరినీ కూడా దళితుల్ని అన్ని దళితుల్ని 59 కులాలు అంటే ఇంకో 2 కులాలు కలిపారట, 61 కులాల ప్రజలను కూడా మేము కోరుకునేది ఏంటంటే రేపు 10వ తారీఖున జరగబోయే సభను మరి ఇక్కడి నుంచి మన మొత్తం తాడేపల్లి ప్యాలెస్లకి ఈ రాజకీయ నాయకులందరూ కూడా చెవులు గివ్వుని మూగెత్తేలాగా మనందరూ కూడా ఉప్పుల్లాగా వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పేసి మా దళితుల తరపున మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సునీల్ కుమార్ గారి నాయకత్వంలో మేము నడుస్తాం. అలాగే మన తమ్ముడు దిలీప్ కూడా మమ్మల్ని ఎంతో ఉత్సాహంతో ముందు నడిపిస్తున్నటువంటి దిలీప్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము జై భీమ్ తెలియజేసుకుంటాం.